28/11/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా ప్రతి ఒక్కరూ 10% అబద్ధం చెప్పండి, 90% నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు. అదేవిధంగా CCT తరఫున, చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము బ్లడ్ అరేంజ్మెంట్ చేయబడను. నో ప్రైస్, ఓన్లీ సర్వీస్ మాత్రమే. స్టార్ట్ now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు
కేజీ 15, 3 కేజీలు 50 టమాటా.
కేజీ 15, 3 కేజీలు 2 కేజీలు 30 రూపాయలు మంచి టమాటాలు. మిరపకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. అల్లుడు ముల్లంగి ఏం రేటు? ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10. కాకరకాయలు
30 రూపాయలయ్యా.
కేజీ 30, అర్ధ కేజీ 15. క్యారెట్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యారెట్.
క్యారెట్ 50 రూపాయలు కేజీ.
క్యాప్సికమ్ కేజీ 50, అర్ధ కేజీ 25 క్యాప్సికమ్. వంకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు.
వంకాయలు 20 రూపాయలు.
బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 బీరకాయలు.
బీరకాయలు 40.
ఎర్రగడ్డలు కేజీ 20, నూటికి 5 కేజీలు. ఉర్లగడ్డలు కేజీ 30, 3 కేజీలు 90 రూపాయలు. కోసుగడ్డ ఎట్లల్లు? కేజీ 30, అర్ధ కేజీ 15 కోసుగడ్డ. బీనీస్ కేజీ 50, అర్ధ కేజీ 25. బెండకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. చౌలకాయలు కేజీ 50, అర్ధ కేజీ 25. అంతే. 28/11/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless for all.
Chicken వేరే ఒక 5 కంపలు తెద్దాం.